పాడుతున్నాం కదా కూడా.
ఈ
ఈరోజు నాయన దేవా, ఈ విధంగా కూడుకొనుటకు దేవా నీవు చూపిన కృపకై దేవా నీకు వేలాది వందనాలు తండ్రి. నాయన, ఈ రోజు దేవా ఇప్పుడు దాకా దేవా పాటల్లో దేవా మా మధ్యలో ఉన్నావు నాయన. ఈ వాక్యంలో కూడా నాయన నీవే దేవా నాలో ఉండి మాట్లాడండి తండ్రి. దేవా ఎవరికి ఏది అవసరమో దేవా అది నాలో ఉండి దేవా మీరు వారికి వినిపింప చేయండి నాయన. దేవా ఈ వాక్యం కూడా దేవ ప్రతి ఒక్కరిలో ఫలింపులాగా మీరే కృప దేవా ఈ కార్యక్రమం అంతా కూడా నాయన తీవ్రంగా జరుగుతుంది. మీ యొక్క కృపని దేవా మాకు దయచేయమని దేవా సదాకాలం తోడుండి నడిపించమని నాకు యేసునామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు వాక్యం ఫిలిప్పీలు నాలుగు నాలుగు
నాలుగు నాలుగు.
నాలుగో నాలుగు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
ఇక్కడ మనకి పౌలు ఏం చెప్తున్నాడంటే ఎప్పుడు కూడా ప్రభు ప్రభువునందు ఆనందించమని చెప్తున్నాడు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
అంటే ఒకసారి చెప్తే ఇంపార్టెంట్, మళ్ళీ చెప్తున్నాడు. అంటే పర్టికులర్గా నొక్కి చెప్తున్నాడు అనమాట. మనం ప్రభువునందు మీరు ఏంటంటే ఎప్పుడు కూడా ప్రభువునందే ఆనందించాలి అంటే అప్పుడప్పుడు కుదిరినప్పుడు అలాగని కాదు, ఎల్లప్పుడూ కూడా. అసలు ఎందుకు పౌలు నొక్కి నొక్కి రెండు సార్లు చెప్పాడంటే ఇది ఖచ్చితంగా ఏదో ఇంపార్టెంట్, మనకి చాలా అవసరమైంది అని నేను అనుకున్నాను. అయితే అసలు ఎందుకు లోకంలో ప్రభువునందే ఆనందించమని ఎందుకు చెప్పాడు? పౌలు లోకం అంతా చూశాడు కదా, పౌలుకి మొత్తం తెలుసు. కానీ చివరికి ఈ మాట ఎందుకు అన్నాడు ఇలాగా? అసలు ప్రభువులోనే ఆనందం ఉందా, మరి లోకంలో ఎక్కడ ఆనందం లేదా అంటే లోకంలోనే ఉందండి ఆనందం. ఇప్పుడు ఎవరికైనా ఒక మనిషికి ఏంటంటే యవనంలో ఉన్నంతకాలం ఆ యవనం నుండి పెళ్ళి అవుతుంది అనుకోండి, అదొక ఆనందం. పెళ్ళి అవడం ఒక ఆనందం, పిల్లలు పుట్టడం ఒక ఆనందం, వాళ్ళు పెద్దోళ్ళు అవడం, ఇంకా అన్ని లోకంలో ఆనందాలు చాలా ఉన్నాయండి. కానీ ఎందుకు ప్రభువు నందు ఆనందించమని చెప్తున్నాడు అంటే ఈ లోకంలో ఏ ఆనందం కూడా మనకి శాశ్వత కాలం అనేది ఉండదు. ప్రతి ఆనందానికి ఏంటంటే ఒక ఈ ఎండ్ పాయింట్ అనేది ఉందండి. ఇప్పుడు ప్రభువునందు అంటే దానికి ఇంకా ఎండింగ్ అనేది లేదు. మనం ఏ లోకంలో ఉన్నా ఎక్కడున్నా మనతో ఉండేది ఎవరంటే ప్రభు మాత్రమే. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారంటే పుట్టినప్పుడు చాలా ఆనందిస్తాం, ఎదిగే వరకు ఆనందిస్తాం. పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అనుకోండి, వాళ్ళు మనతో ముందున్నట్టు ఉంటారా? వాళ్ళ జీవితం వేరైపోతుంది, మన జీవితం అప్పుడు దాకా ఉండే ఆనందం తగ్గిపోతుంది కదా. అయ్యో మనమేమో అనుకుంటాం, నా పిల్లడు ఇప్పుడు దాకా నాతో ఎంత సంతోషంగా గడిపాడు, ఇప్పుడు ఏంటి ఇలా వేరుగా ఉంటున్నాడు. ఏంటంటే మనం లోకరీత్యా ఇంకా ఒక్కొక్క పాయింట్ దగ్గర ఒక్కొక్కరితో మన ట్రావెలింగ్ అనేది మారుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు అదే దేవుడు అనుకో, మనం పుట్టినప్పుడు మన దేవుడు మనతో ఎలా ఉన్నాడో, ఎదిగినప్పుడు చనిపోయినా కూడా మనతోనే దేవుడు, దేవుడు తప్ప ఎవరు ఉండరు కదండి. ఇప్పుడు పోనీ పెళ్ళి అయితే భర్త చివరి వరకు ఉంటాడు కదా అనుకుంటే, భర్త అయినా ఎక్కడి వరకు ఉంటాడు? మనం ఈ లోకంలో ఉన్నంతకాలం మనతో ఉంటాడు. తర్వాత ఎవరు ఉంటారు మనతో? దేవుడే కదా. అందుకే పౌలు ఏమంటున్నాడంటే, నీకు ఈ లోకంలో ఏది కూడా శాశ్వతంగా ఉండదు, ఏ ఆనందం బా ఇంకా ఏ ఆనందమైనా ఏదో చోట నువ్వు బాధపడే పరిస్థితి వస్తుంది. నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలంటే నువ్వు ఎప్పుడు కూడా ప్రభువునందే ఆనందించు. అప్పుడు నీకు ఇంక మనకే ఇప్పుడు మన ఆనందం అంతా ప్రభువులోనే ఉందనుకోండి, ఇంకా మనం లోకంలో ఏ విషయం గురించి కూడా బాధపడం కదా. ఈ లోకం ఏంటంటే బాధ సంతోషం రెండు ఉంటాయి. కానీ ఈ మనం ఈ లోకానికి సంబంధించిన దేవుణ్ణి అంటే మనం ఎప్పుడు ఆనందపడుతున్నాం అనుకో, లోకంలో ఏం జరిగినా మనకి లోపల ఏ బాధ ఉండదు. ఇప్పుడు మనం ఈ లోకంలో ఉన్నంతకాలం, లోకం మీద ప్రేమ పెంచుకున్నంతకాలం ఏంటంటే మనకి ఏదో విషయంలో సంతోషం ఉంటుంది, కానీ అది కూడా తాత్కాలికంగా ఉంటుంది. మనల్ని ఇప్పుడు మన పిల్లలు ఎంతో మనల్ని ప్రేమిస్తున్నారు, మన గురించి చనిపోరా అంటే చనిపోతారా? మన భర్త నువ్వంటే నాకు చాలా ఇష్టమని చెప్తాడు, నా గురించి చనిపోగలవంటే చనిపోతారా? కానీ దేవుడు మన గురించి చనిపోడంటే వీళ్ళందరికంటే గొప్ప ప్రేమ దేవుడు కదండి. ఈ కాబట్టి మనం ఏంటంటే మనం ఇప్పుడు దాకా ఈ లోకంలో ఉండి చాలా బాధలు పడ్డాం. మనం ఎంతో ప్రేమించే వాళ్ళు మనల్ని ఏమో ఒక మాట అన్నారు, మనకి ఎంత బాధ కలుగుతుంది. కానీ దేవుడు మాత్రం ఎప్పుడు మనం ఒకే ప్రేమతో ప్రేమిస్తున్నాడు అండి. ఆయన ప్రేమలో మార్పు లేదు. మారేది ఎవరైనా ఉందంటే మనుషులే. మనుషుల ప్రేమ ఎవరైనా కూడా కొంతకాలం వరకు బాగానే ఉంటుంది. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందనుకో, ఇప్పుడు మన ఇంటి పక్కల గట్రా అందరం ఎంతో ప్రేమ మాట్లాడుకుంటాం. ఏదో చిన్న విషయం వచ్చిందనుకో ఇంకా ఆ రోజు నుంచి మాటలు ఉండవు, అంటే ఇంకా ఆ ప్రేమ అక్కడితో అయిపోయింది. ఇది లోక ప్రేమలు ఏంటంటే ఈ ఎంత దగ్గర ప్రేమైనా ఏదో ఒక చోట మనకి బాధ కలిగిస్తుంది. కానీ పౌలు అందుకే అంటున్నాడు, పౌలుని కూడా మరి ఎవరు ఏం బాధలు పెట్టదు, పౌలుతో తిరిగే వాళ్ళు కూడా సేవ చేయలేక వేరైపోతారు. ఏంటంటే పౌలు చాలా బాధలు పడ్డాడు. కానీ పౌలు తెలుసుకుంది ఏంటంటే ప్రభువులో ఉంటే ఈ లోకంలో ఇంకా మనకి మనం ప్రభువునే ప్రేమిస్తున్నాం అనుకోండి, ఎప్పుడు మనకి బాధ పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా లోక అంటే లోకాన్ని ప్రేమించొద్దు అనొద్దు, మనం ఫస్ట్ ప్రభువునే ప్రేమించాలి. అప్పుడు మనకి ఏంటంటే ఇంకా ఈ లోకంలో ఎన్ని బాధలు ఉన్నా ఏమన్నా, ఇప్పుడు మనకి ఎవరికైనా బాధలు లేకుండా ఎవరైనా ఉన్నామండి, అందరికీ ఏదో ఒక బాధ కదా. ఒకళ్ళు పిల్లలు సరిగ్గా సెటిల్ అవ్వలేదని బాధ, పిల్లలు అవ్వలేదని బాధ, ఇంకా ప్రతి ఒక్కరికి ఏదో బాధ. మనం ఈ భారాలు ఇవన్నీ దేవుడి మీద వేసి దేవుడా నువ్వే చూసుకో అని మనం ఆయన మీద వేసుకుని ముందుకెళ్ళామంటే మనకి ఏ బాధ ఉండదండి. మన ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఇంకా ఇప్పుడు దాకా అందరి మీద ప్రేమలు పెంచుకున్నాం, కానీ ఏది కూడా మనకు సంతోషాన్ని ఇవ్వలేదు. మనకు సంతోషాన్ని ఇచ్చేది ఏంటంటే ప్రభువు ప్రేమ. ప్రభువు తెలుసు ఏ టైంలో ఎవరిని ఏం చేయాలనేది కదా. మనం దేని గురించి ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు ప్రసంగ పౌలు పౌలు చెప్పిన మాటనే ప్రసంగి వేరే విధంగా చెప్పాడు, అది ఒకసారి చదువుదామండి. ప్రసంగి పన్నెండు ఏడు. ఇప్పుడు మనకి ఈ లోక ప్రేమ కూడా ఎక్కడి వరకు అని చెప్పాను, మహా అయితే ఎవరైనా చివరి వరకు, ఆ చివరి తర్వాత కూడా ఎవరు ఉంటారు మనతో అనేది చూద్దామండి.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరు. పన్నెండు ఏడండి.
పన్నెండు ఏడు అండి. ఆత్మ
మన్నైన వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
దేవుని యొద్దకి మరలా పోవు. అంటే ఇక్కడ చూడండి, మనం చివరికి మన్ను అయిపోయామంటే అయిపోతాయి ఈ భూమి అంతం. కానీ మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాయి. అంటే ఈ మనతో ఎప్పుడు కాంటాక్ట్ అయి ఉండేది ఒక దేవుడు మాత్రమే. ఇంకా లోకంలో ఏది కూడా శాశ్వతం కాదండి. ఈ ఏది వచ్చినా కూడా తాత్కాలికమే అది. మనకి శాశ్వత కాలం మనతో మనం చనిపోయిన తర్వాత కూడా ఉండేది. ఇప్పుడు ప్రసంగి ఏం చెప్తున్నాడంటే ఆ ఎనిమిది కూడా ఒకసారి చదవండి అంటే
సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
సమస్తం ప్రసంగి చెప్తున్నారు, సమస్తం వ్యర్థం.
సమస్తము వ్యర్థము,
చాలండి. ఇక్కడ ఈ లోకంలో ప్రసంగి కూడా మొత్తం చూశాడు పౌలులాగా, కానీ చివరికి ఏమంటున్నాడంటే సమస్తం వ్యర్థం, ఇంకా ఏమైనా ఉంది లోకంలో ఉన్నదంతా వ్యర్థం.
వ్యర్థం, సమస్తము వ్యర్థం.
లోకంలో మనం ఏంటంటే ఈ దేవుణ్ణి దే దేవుని యొక్క ఏంటంటారో ఆయన మీద ఆదా ఆనందించామంటే అదే హ్యాపీ. ఇక్కడ పన్నెండు పదమూడులో చెప్తున్నాడు చూడండి క్లారిటీగా అసలు ఏం చేయాలని. పన్నెండు పదమూడు చూడండి ప్రసంగి.
ఇదంతయు వినిన తరువాత తేలిన పని పదార్థం ఇదే,
విన్న తర్వాత ఉమ్,
ఐదు వందల అరవై రెండు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను.
ఆ, ఉమ్, కోటికి ఇదే విధి.
మానవ కోటికి ఇదియే విధి. ఇదియే
అదే ఇంకా ఇవన్నీ చూశాడు ప్రసంగి, ఇంకా అన్నీ వ్యర్థమే, ఏమీ లేదు. మనం ఏంటంటే ఇక్కడ పౌలు చెప్పిన పౌలు ప్రసంగి ఒకటే చెప్పాడు. ఇక్కడ ప్రసంగి ఏం చెప్తున్నాడంటే దేవునితో ఏంటంటున్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగి
పదమూడు.
ఆయన కట్టడలను
ఆయన కట్టడలు అనుసరించి నడచాలి,
ఐదు వందల అరవై రెండు.
అనుసరించుండవలెను.
ఆయనతో నడు. ప్రసంగి చెప్పేది పౌలు చెప్పేది ఇద్దరు చెప్పేది ఒకటే అండి.
పదమూడు.
నువ్వు ఆయన యందు ఆనందించని పౌలు అంటున్నాడు,
ఐదు వందల పదమూడు.
పౌలు అంటున్నాడు కట్టడలను
నువ్వు ఆయనతో నడు అని ప్రసంగి అంటున్నాడు. అంటే ఈ లోకంలో ఇంకా ఏది కూడా ఆ ఏంటంటే ఒక వ్యర్థం అన్నమాట. చివరికి వచ్చేసరికి మనతో వచ్చేది ఎవ్వరూ లేరు, దేవుడు ఒక్కడే. ఈ లోకంలో మనం ఎందుకు బాధలు పడుతున్నాం అంటే ఈ లోకంలో ఇదేనో ఒక దాన్ని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాం. ఆ ప్రేమించడం వల్ల ఏంటంటే చివరికి మనకి ఈ బాధ మిగులుతుంది, సంతోషం అనేది లేదు. కాబట్టి మనం ఏంటంటే ఎప్పుడు కూడా దేవునిలోనే ఆనందపడాలి. దేవునిలో ఆనందపడితేనే మనకి ఈ లో ఇప్పుడు మనం ఈ వెళ్తూ ఉంటున్నామంటే మన జీవితం. ఇప్పుడు అన్యులు చూడండి, ఒకళ్ళు డబ్బు వెనకాల పరిగెడతారు. ఇప్పుడు అంతా డబ్బు సంపాదించాడు, ఆరోగ్యం లేదనుకో, వాళ్ళకి ఆనందం ఏంటి అంటే మనకు ఆనందం ఎప్పుడు ఉంటుంది అంటే ఇప్పుడు మరి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి అనారోగ్యాలు ఉన్నాయా అదంటే ఇప్పుడు మనం దేవుని ఆనందిస్తున్నాం అనుకోండి, మన అనారోగ్యం బట్టి మనం ఎప్పుడు బాధపడం కదా. ఇప్పుడు డబ్బున్నవాడు ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకో, ఇంకా దాని గురించి ఆలోచించి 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 అలాగే చనిపోతాడు. అదే మనం దేవునిలో ఆనందపడుతున్నాం అనుకో, మనకి ఏ బాధ అయినా రాని, ఏ అనారోగ్యమైనా రాని, మన పరిస్థితి ఎంత కఠినంగా అయినా ఉండని, కానీ మనం ఏంటంటే ఎప్పుడు దేవుని యందు ఆనందిస్తాం కాబట్టి ఏం పర్లేదు.
ఆనందించామంటే బాధ.
మన మన కుడి పక్కన పదివేల మంది పడినా, ఎడమ పక్కన అదే వెయ్యి మంది పడినా, కుడి పక్కన ఎడమ పక్కన పదివేల మంది పడినా కూడా మనకి అపాయం అనేది రాదు. మనకి ఏంటంటే మనం దేవుణ్ణి నమ్ముకుంటున్నాం కాబట్టి మనకి ఏం కాదు. ఇంకా లోపల ఒక ధైర్యం ఉంటుందండి. ఈ లోకంలో ఉన్నంతకాలం మనం ఈ లోకం బట్టి ఆనందించినంతకాలం ఏంటంటే ఇంకా సంతోషం అనేది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ. చూడండి, ఇప్పుడు బాధలు లేకుండా ఎవరున్నారు? అందరూ ఏదో ఒక బాధ, బాధ లేనంటూ లేదు. ఎందుకంటే ఇప్పుడు సైతాను ఈ లోకానికి అధిపతి కాబట్టి మనం ఏదో విధంగా ఎవరో ఒకరి ద్వారా బాధపడతాం. ఇప్పుడు మనం భక్తిగా ఉన్నాం, దేవుని ఆ దేవునిలో బాగా ఎదుగుతున్నాం అన్న టైంలో మనల్ని ఎవరో ఒకరు బాధ పెట్టేలాగా వెనక లాగుతాడు. ఏ ఏం చేస్తాడు దేవుడు, ఏంటి నువ్వు ప్రయోజనం ఏంటి నువ్వు దానివల్ల చేయడం వల్ల. ఇప్పుడు బయట ఎంత తిరిగినా ఏం తిరిగినా ఆ దేవుడిచ్చే ఆనందం వస్తుందండి.
దేవుడిచ్చే ఆనందం ఎప్పుడు వస్తుందంటే మనం ఆయనలో ఆనందించినప్పుడే దేవుడు ఈ యొక్క ఆనందం మనకు అనిపించినోడికి తెలుస్తుంది అది కదా. ఇప్పుడు మనం ఉన్నంత ధైర్యంగా మన దేవుడు మనకు ఉన్నాడు అన్నంత ధైర్యంగా అన్యులు ఉండగలరా కదా? దేవుడు నమ్మినోడు మాత్రమే ఎప్పుడు సంతోషంగా ఉంటాడండి.
సంతోషంగా ఉంటాడు.
మనం కూడా చాలా మంది లోకంలో ఉండడం వల్ల ఏంటంటే చాలా బాధలు పడుతున్నాం. కానీ దేవునిలో ఉన్నవాడు ఎప్పుడు ఏ బాధ పడ్డండి, ఏ పరిస్థితులు ఎదురైనా కూడా ధైర్యంగా ఉంటాడు, నా దేవుడు నన్ను బయటికి తీసుకొస్తాడులే. అయితే ఒకటి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించడం అంటే అంత సులువు అంటే అంత సులువైంది కదా. పౌలు చెప్పినంత ఈజీ కాదండి మనం దాన్ని పాటించడం అనేది. ఆ ఆ వచనం చెప్పిన తర్వాత ఆ తర్వాత వచనంలో ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దామండి. ఫిలిప్పీలు నాలుగు ఒకసారి ఐదు చదవండి.
మీ సహనమును సకల జనులకు తెలియజేయబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు.
సరే, ఇక్కడ సహనము అనే ఒక పదం కనిపిస్తుంది మనకి. ప్రభు సమీపంగా ఉన్నాడంటే ప్రభు రాకడ దగ్గరకు ఉంది, మనం సహనంగా ఉంటున్నామని అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇప్పుడు సహనంగా ఉండడం అంత సులువు అండి. ఇప్పుడు మనల్ని ఎవడైనా వచ్చి ఏదైనా ఒక మాట అన్నాడు అనుకో, మనం దాన్ని తిరిగి అనకుండా ఉండగలం ఎవరినైనా. నేను నన్నే అంటావు, నీకు అంత ధైర్యం ఉందని. అంటే లో లోకం ఏంటంటే ఎప్పుడు మనల్ని దేవునిలో కానీ ఎందులో కానీ వెనక లాగడానికి అనవసరం మనం ఏమి చేయకపోయినా సరే మనల్ని నిందించే వాళ్ళు ఉంటారు కదా. ఆ టైంలో కూడా మనం ఇప్పుడు వాళ్ళు అన్నారని మనం తిరిగి అన్నాం అనుకో, అన్యులకి మనకి తేడా ఏంటి? ఇప్పుడు సహనం, మనం సహనంగా ఉండమని అందరికీ తెలియాలి. ప్రభువునందు ఆనందించి కూడా ఎలా ఉంటాడంటే ఇలా ఉంటాడని చెప్పి పౌలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అక్కడ కదా. ఎప్పుడు వరకు? ప్రభు వచ్చే వరకు. ప్రభు వచ్చే వరకు అంటే మన రాకడ వరకు. ఇక్కడ మనకి ఏంటది చివరి వరకు అంత మత్తయి సువార్త ఇరవై నాలుగు పదమూడు ఉంటుందండి. ఒకసారి చదువుతారా? మత్తయి ఇరవై నాలుగు పదమూడు.
అంతము వరకు సహింపవాడెవడో వాడే రక్షింపబడును.
సారీ. అంటే మనం ఎప్పుడు వరకు ఇప్పుడు సహనంగా ఉండమంటున్నారు, బాగానే ఉంది. ప్రభునందు ఆనందించిన కూడా ఎవరో సహనంగా ఉంటాడని అంటున్నారు. ఎప్పుడు వరకు సహనంగా ఉండాలంటే చివరి వరకు సహనంగా ఉండాలి మనం. ఈ లోకంలో మనం ఎవరైనా తిట్టని చేయని ఏదైనా చేసుకొని మనం మాత్రం ప్రభునందు ఆనందిస్తున్నాం కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా మన నుంచి రియాక్షన్ అనేది ఉండకూడదండి కదా. మనం అన్యుల వల్లే వాళ్ళు గొడవడుతున్నారని మనం కూడా ఎదురు గొడవడడం అనుకో, మనం ప్రభువునందు ఆనందించట్లేనట్టే లెక్క కదా. పౌలు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, సహనంగా ఉండాలి, నువ్వు సహనంగా ఉన్నాడు అందరికీ తెలియాలి. అంటే నేను ఎవరైనా ఏదైనా చేయని, నువ్వు మాత్రం ఎల్లప్పుడూ ప్రభు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ప్రభునందు ఆనంద, ఇప్పుడు ఏదైనా కొంతమంది ఏంటంటే లోకంలో ఆనందం నెత్తుకుంటారు. ఇప్పుడు సీరియల్ చూస్తున్నారు అనుకోండి, సీరియల్ ఎందుకు చూస్తున్నారు అంటే ఏదో కొంచెంసేపు రిలాక్స్ కోసం. మొబైల్ ఎందుకు చేస్తున్నారు అంటే రిలాక్స్ కోసం. గేమ్ ఎందుకు ఆడుతున్నారు అంటే రిలాక్స్ కోసం కదా. వాళ్ళందరూ ఎందులో నెత్తుకున్నారంటే ఆ టీవీలోని సెల్లల్లోని.
ఆనందం
మనం ఎందులో నెత్తుకోవాలంటే ఇప్పుడు ఎవరైనా బైబిల్ చదివి నువ్వు బైబిల్ ఎందుకు చదువుతున్నావు అంటే రిలాక్స్ కోసం అని ఎవడైనా అంటారా?
దేవుళ్ళ ఆనందండి.
ఎవరు ముందు అసలు అంతలా అంత పర్టికులర్గా చదివేదే లేదు.
అసలు
కానీ ఇక్కడ ఏంటంటే మనం ప్రభునందు ఆనందిస్తున్నాము అంటే ఇంకా ఒకటి ఇంకా లోకం లోకం నుంచి దూరం ఉండాలండి. ఇంకోటి ఏంటంటే మన మనకి లోకం ఎన్ని వ్యతిరేక పరిస్థితులు తీసుకొచ్చినా మనం సహనంగానే ఉండాలి, అంతవరకు సహనంగానే ఉండాలి. మనకి ఈ ప్రభునందు ఆనందించే వాళ్ళలో ఒక క్వాలిటీ ఏంటంటే సహనం అన్నమాట. ఇప్పుడు దావీదుని చూద్దామండి ఒకసారి. ఆ రెండో సమూయేలు పదహారు పదో చదువుదాం. దావీదుని రెండో సమూయేలు పదహారు పదండి.
నీ స్నేహితుడికి నీవు చేయు ఉపకారం అభాషములో అభాషములోము నీ స్నేహితునికి రెండా రెండే కదా.
రెండో సమూయేలు రెండో సమ రెండో సమూయేలు పదహారు పది.
అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు ఏమి పొందు వానిని శపింపనీయుడు. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయక నీవు ఇలాగు నేనెందుకు చేయుచున్నావని అపేక్షణ చేయగలవాడెవడని చెప్పి.
చాలు చాలు. ఇక్కడ షిమి అని దావీదు వాళ్ళ కొడుకు గురించి రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతుంటే ఇంకా ఏంటంటే ఇష్టం వచ్చినట్టు తిడతా ఉంటాడు. అప్పుడు దావీదు ఏమంటాడంటే, అంటే అన్నీ ఏమో దేవుడు అనిపిస్తున్నాడేమో, అదే ఒక రాజు ఒక మాట చెప్తే అతను చంపేయచ్చు, కానీ దా దావీదు ఒక స్వ ఏంటంటే ఎవరేమంటే అనుకొని దేవుడే చూసుకుంటాడు అన్నట్టు ఆయన స్వభావం అన్నమాట. ఇప్పుడు దేవుని యందు ఆనందపడేవాడు ఎప్పుడైనా అంటే లోకంలో మనం ఎవడు ఏదైనా అనుకొని ఏదైనా చేయని, మన ఇంట్లో వాళ్ళే మనం వ్యతిరేకంగా ఉండని, కానీ పోన్లే దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. మనం మనం మాత్రం ఓ బరస్ట్ అవ్వకూడదు, ఎప్పుడు సహనంగా ఉండాలి. అప్పుడు ఎల్లప్పుడూ ప్రభునందు చివరి వరకు ఉండాలి అంటే ఏంటంటే ముందు మనంతట మనం మారాలి. మన ఇప్పుడు ఇష్టానుసారంగా జీవించేస్తూ నేను ప్రభునందు ఆనందిస్తాను ఇస్తున్నాను అని అనడం కరెక్టా?
దేవుని యందు ఆనందం.
మనం ప్రభునందు ఆనందం అంటే ఇందులో ఏముంది అసలు? ప్రభునందు ఆనందించడంలో ఏం చేయాలి నువ్వు, మనం ఏం చేయాలా అది మీరు చూసుకోవాలండి. ఇప్పుడు ఇష్టానుసారంగా పాపాలు చేసి నేను ప్రభునందు ఆనందిస్తున్నాను అంటే కుదురుతుందా? నిజంగా ప్రభునందు ఆనందించేవాడు లోకంలో ఉండడు, లోకానికి సంబంధించిన విషయాల్లో ఆనందించడు. ప్రభునందు ఆనందించేవాడు ఏంటంటే ఎప్పుడు దేవుని పట్టుకుని ఉంటాడు. ఇప్పుడు మా లోకంలో వల్ల మనం కూడా గొడవల్లోకి వెళ్ళి లోకస్తులు గొడవలు ఆడుకున్నాడు, మనం కూడా గొడవలు ఆడుకుని ఒక ఏంటంటారు అన్యునికి మనకి తేడా లేని విధంగా జీవిస్తున్నామంటే మనం ప్రభునందు ఆనందించట్లేదని లక్ష్యం. మనం ప్రభునందు ఆనందించడం అంటే ఎప్పుడు కూడా దేవుని పట్టుకుని ఉండాలి. ఇంకా ఏదైనా అవని, మన పరిస్థితులు ఎంత వ్యతిరేకమైన అవని, మనం దేవుణ్ణి దేవుణ్ణి పట్టుకునే ఉండాలి ఎప్పుడు. మన యొక్క పోనీ మరి అలాగంటే బ్రదర్ ఇప్పుడు అంతా బాగానే ఉంది, మరి మన యొక్క సమస్యలు గట్టా ఇంకా అవి ఏం పట్టించుకోవద్దా? ఏదైనా సమస్య వస్తే ఏం చేయాలి? అది కూడా పౌలు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూద్దాం. నెక్స్ట్ వచ్చిన చదవండి. ఇప్పుడు ఇంకా మొత్తం లోకాన్ని వదిలేమన్నా ఏంటి దాని అర్థం అని కాదు.
దేనిని గూర్చి చింతింపకుడి. ఫిలిప్పీయులు
అంతే అండి, అంతే దాని అదే ఆరు
దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
చాలండి. దేని గురించి చింతింపకుడు అంటున్నాడంటే ఖచ్చితంగా లోకంలో చింతలనే ఉన్నాయి. చింతల్లో ఏ చింత ఉండదో ప్రభువుని నమ్ముకున్న వాడికి అనడానికి లేదండి. లోకంలో ఇప్పుడు అన్యులకి ఎలాగున్నా మనకు అలా చింతలు ఉంటాయి. కానీ మనం చేయాల్సింది ఏంటంటే అవన్నీ దేవుడి దగ్గర పెట్టాలి. దేవుడా నాకు ఈ సమస్య ఉంది, నువ్వే దీని నుంచి నన్ను బయటికి తీసుకురా, నువ్వు లేకపోతే నేను ఇంక నీ మీద ఆధారపడి ఉన్నాను, నీ అందే ఉన్నాను నేను ఇంకా నాకు అని మనం దేవుని మనకి ఏ చింత ఉన్నా సరే మనం ఏం చేయాలంటే ప్రభునందు ఆనందించేవాడు ఏం చేస్తాడంటే ఆయన మీద బా ఆయన మీద నీ చింత యావత్తు నా మీద ఏమని దేవుడు చెప్తున్నాడు. అంటే మన యొక్క బాధలు ఇవన్నీ ఉంటాయి, బాధ లేకుండా ఇప్పుడు ఆ చింతలు ఉన్నాయి కాబట్టి పౌలు చెప్తున్నాడు కదా, నీ చింత యావత్తు ఆయన మీద ఆయన ఆయన దగ్గర విజ్ఞాపన చేయి. మనం ఇప్పుడు చూడండి, ఏదైనా సమస్య వచ్చిందనుకో దేవుడి మీద ఆధారపడడం కంటే మన ఏంటంటారో వెంటనే ఏదైనా సమస్య వచ్చిందంటే ఎవరో ఒకరి మీద, మనుషుల మీద ఆధారపడడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. ఏ రోజైనా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మోకాలు వేసి, దేవా ఈ ఈ యొక్క సమస్యని, ఈ ఆర్థిక సమస్యని, లేకపోతే ఈ అనారోగ్య సమస్యని నువ్వే తీర్చు అని మనం ఎప్పుడైనా ప్రార్థిస్తామా?
ప్రార్థిస్తాం ఎప్పుడు? మొత్తం పరిస్థితి చేదాడిపోయినప్పుడు కదండి.
అవును.
మనం పౌలు ఏం చెప్తున్నాడు అంటే, నువ్వు ప్రభునందు ఆనందిస్తే ఫస్ట్ ఏం చేస్తామంటే మనం ఆ చింతలన్నీ దేవా అని ఆయన ముందు పెడతాం. ఇప్పుడు మనం ఏదైనా చిన్న సమస్య వచ్చినా పరిగె పరుగున హాస్పిటల్కి వెళ్ళిపోతాం కదండి. కానీ ఎప్పుడైనా మనం హాస్పిటల్కి వెళ్ళడం కంటే ముందు దేవుని ప్రార్థించామా అంటే దేవుడి మీద మనం ఏంటంటే పూర్తిగా దేవుని మీద ఆనందించట్లేదు. పూర్తిగా నిజంగా మనం దేవుని మీద ఆనందిస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడికి ఇస్తాం. దేవుడా నువ్వే చూడు. లేదు ఇంకా దేవుడు మనకి ఎంత ప్రార్థించినప్పటికీ ఎంత కొంత అపనమ్మకం ఉంటుంది, కానీ వెంటనే మళ్ళీ దేవుడి మీద దేవుడి చేస్తాం, లోకంగా చేసి లోకంలోనే చేస్తాం కదండి. అంటే దే మనం ఏంటంటే ప్రభునందు ఆనందించడం అనేది చిన్న చెప్పడం చిన్నగానే ఉంది, కానీ దాన్ని ఆచరించడం అనేది అంత సులువైనది కాదు. మనకి ఈ లోకం నుంచి వేరుగా జీవించడం అంటే అంత ఈజీ కాదండి. ఇప్పుడు లోకంలో జీవించడం, ఇప్పుడు దేవుని యొక్క మార్గం ఇరుకైన మార్గం అంట. విశాలమైన మార్గంలో ఎలాగైనా వెళ్ళొచ్చు, కానీ ఇరుకైన మార్గంలో వెళ్ళడం కష్టం కదా. అంటే మనం మనం ఏంటంటే ప్రభువునందు ఆనందిస్తున్నాము అంటే ఇంకా మనం ఈ లోకానికి వేరుగా ఉండాలి. ఈ లోకంలో మనం జీవించినంతకాలం మనం ప్రభువునందు ఆనందించలేనట్టే లెక్క. మనకి లో దేవునికి మనకి మధ్యలో అడ్డంగా ఏమున్నాయి? మనం అందులో దేవుని మీద ఆధారపడుతున్నామా? మనం ఇతరుల ఏళ్ళ సహనం కలిగి జీవిస్తున్నామా? ఇవన్నీ మనం ఒకసారి పౌలు ఏమేం చెప్పాడు ఇవన్నీ చూసుకున్నామంటే మనం ప్రభునందు ఆనందిస్తున్నామా లేకపోతే లోకమునందు ఆనందిస్తున్నామా అనేది మనకి తెలిసిపోతుంది కదండి. అంటే ప్రభునందు ఆనందించడము అంటే ఇంకా పరిస్థితులు ఏ నిజంగా ప్రభునందు ఆనందించేవాడు ఇప్పుడు చూడండి అండి, ఎవరికైనా చిన్న సమస్య వచ్చిందంటే ఓ ఇంకా ఏంటంటే మొత్తం డిస్టర్బ్ అయిపోయి ఏదేదో అయిపోతారు. కానీ నిజంగా నీతిమంతుడు ఎలా ఉంటాడంటే సింహంలో ధైర్యంగా ఉంటాడండి.
ధైర్యం.
అంటే మనకి ఏ సమస్య వచ్చినా మనం నిజంగా ప్రభునందు ఆనందిస్తున్నామంటే ధైర్యంగా ఉంటామంట అండి. మనకి ఏం పర్లేదు, దేవుడు ఉన్నాడు, దేవుని దగ్గరే పెడతాం మనం. మనకి ఎన్ని వ్యతిరేక శక్తులు ఉన్నా సరే మనం ఏ ఏంటి కదిలింపబడిన వాళ్ళలాగే ఉంటాం. కొంతమంది చూడండి సహనంగా ఉంటారు, కానీ ఒక పాయింట్ దాటిందంటే ఏ
నేను కూడా ఉండలేనా?
అదే అండి.
ఇంటిలో వింటాను కానీ.
నిజంగా మనం ప్రభునందు ఉన్నామంటే ఎప్పుడు సహనంగా ఉండాలి. అది ఎంత కోపం రాని, ఎంత రాని, ఏది రాని అణుచుకునే ఉండాలండి. అప్పుడు మనం ప్రభునందు ఉన్నట్టు. లేకుండా ఇప్పుడు మనం లోకంలో జీవిస్తున్నట్టు జీవిస్తే కదా. మనకి లోకానికి వేరుగా ఉండాలండి. ఇప్పుడు దాకా మనం ఎన్నో బాధలు పడుతూ వచ్చాం లోకం రీత్యా, కానీ ఎక్కడి నుంచైనా సరే ఏంటంటే ప్రభులో ఉండి ఆ ప్రభునందు సంతోషంగా ఉండాలనేది ఈ రోజు నేను చెప్పాలనుకున్న మాట అండి. ఏదో ఇప్పుడు మనం ఈ లోకంలో ఉన్నంతకాలం సంతోషం అనేది ఉంటుందండి. ఎవరికైనా అడగండి లోకంలో ఎక్కడికి వెళ్ళానని, ఒక్క దేవుడి దగ్గర తప్ప. అందుకే పౌలు కూడా అంటున్నాడు, ఇంత జ్ఞాని ఇన్ని బుక్కులు రాని పౌలు కూడా ఒక ఇలాగ అంటున్నాడంటే మీరు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించడాన్ని అంటున్నాడంటే లోకంలో ఎక్కడ ఆనందం అనేది లేదు.
లేదు.
ప్రసంగి కూడా సమస్తం వ్యర్థం, సమస్తం వ్యర్థం, అసలు ఏమీ లేదు లోకంలో.
లేదు.
దేవుని అందు భయభక్తులు నడుచుకోండి, అదే ఇంకా అంతకుమించి ఏమీ లేదు లోకంలో. ప్రసంగి చెప్పేది అదే, పౌలు చెప్పేది అదే. ఏంటంటే ఈ లోకంలో ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సంతోషం అనేది ఉండదండి. ఏదైనా తాత్కాలిక సంతోషమే. మనకు శాశ్వత కాలం మనం సంతోషంగా ఉండాలంటే ఈ భూలోకంలో రేపొద్దున ఎత్తబడిన తర్వాత పరలోకంలో కూడా మనతో ఎల్లప్పుడూ ఉండేది ఎవరు అంటే యేసు ప్రభు ఒకడే. ఇంక ఎవరో దేవుడు తప్ప ఇంక ఎవరు మనతో ఉండరండి. ఎవరైనా కొంతకాలం. కానీ మన ఇంకేది ఈ లోకరీత్యా ఏదైనా సమస్య వచ్చినా దేవుడు ఏం చెప్తున్నాడంటే నా మీద ప్రార్థన చేయి, ఏ ప్రాబ్లం వచ్చినా ప్రార్థన చేయి, నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం సహనంగా కదలకుండా అలా ఉండు, నా నన్ను బట్టి ఆనందించు చాలు. అదే దేవుడు చెప్తున్నాడండి. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు దాకా ఓకే లోకంలో ఎలా లోకస్తులు ఎలా బతికారు మనం అలా బతుకుతాం. కానీ ఎక్కడి నుంచి అయినా ఏంటంటే ఇంకా ప్రభు మీద ఈ జీవితం అంతా ఇంకా ప్రభువు కోసమే జీవితం. ప్రభు ఏ సమస్య వచ్చినా ఆయన చూసుకో, ఆయన మీద వేద్దాం భారం. మనం మాత్రం ఎప్పుడు సహనంగా ప్రేమ కలిగి చివరి వరకు లాస్ట్ వరకు ఉండాలి. ఇంకా మరి ఎల్లప్పుడూ ప్రభు నందే వస్తే మరి ఈ బాధలకి ఇంకా ఒక ఎండ్ పాయింట్ లేదా? బాధ కంటే ఏదో ఒక ఎండ్ పాయింట్ ఉండాలి కదా. ఇంక ఎప్పుడు ఇంకా ఇలా బాధలతోనే బతకాలా అని అంటారా అని అనొచ్చు మీరు. అయితే దే దీనికి కూడా దేవుడే ఒక పరిష్కారం చెప్తున్నాడు. ఇప్పుడు భూమి మీద ఉన్నంతకాలం బాధలు అయితే పక్క అందరికీ ఉంటాయండి, బాధలు లేకుండా ఎవరు ఉండరు. కానీ ప్రభువునందు ఆనందించే వాడికి చివరికి ఏంటో ఒకసారి ప్రకటన ఇరవై ఒకటి నాలుగు చూద్దామండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం.
ఆయన వారి కన్నులు కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము వినుట వింటిని.
నుండి మనకి ఎప్పుడు ఈ దుఃఖము ఇవన్నీ ఎప్పుడు పోతాయరా అంటే ఒక రోజు ఉంది, మనం దేవుడి దగ్గరికి వెళ్ళిన రోజు. ఇప్పుడు దాకా మనం భూమి మీద ఎన్ని శ్రమలు పడినా ఏం పడినా ఆ రోజు నీ దుఃఖం అంతా తీసివేస్తాను. ఆ, ఒక రోజు ఉంది, ఆ రోజు వరకు. అందుకే దేవుడు కూడా అంటాడు, అంతం వరకు సహించు, అంతం వరకు ఇంకా ఇలాగే నిలబడు, నన్ను నా ఎంత భయభక్తులు నడుచుకో. ఇంకా ఏదన్నా అంటే చివరి వరకు అంటున్నాడు. ఎందుకంటే తర్వాత నేను నీకు అన్నిటికి ఇంక ఇప్పుడు దాకా నువ్వు మోసి నీ భారాన్ని అంతనే తీరుతాను, నీ కన్నీళ్ళన్నీ తుడుస్తాను. అంటే ఇంకా ఈ ఈ భూమి మీద ఉన్నంతకాలం ఇంకా మనం ఇంకా దేవుణ్ణి పట్టుకుని ఇంకా ప్రభువునందే ఇంకా ఆనందిస్తూ జీవించాలండి. ఏదైనా అవని లోకంలో ఏదైనా జరగని, ఎంత సమస్య అయినా అవని దేవుడు చూసుకుంటాడు. ఇన్కేస్ ఇప్పుడు ఏ షుగర్ వచ్చిందంటే ఆ జీవితంలో చ- చనిపోయే వరకు తగ్గదు కదా.
అంతే ఇంకా.
ఓకే, ఏం పర్లేదు, భరిద్దాం, చివరి వరకు భరిద్దాం.
అంతే.
దేవుడే ఇంకా పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇది ఎంత అండి, మనం మహా అయితే ఒక డెబ్బై ఏళ్ళు బతుకుతామా? ఈ డెబ్బై ఏళ్ళ జీవితంకి ఏంటి, దేవుణ్ణి పట్టుకుని నడిచామంటే జీవితకాలం అక్కడ ఉంటాం.
అంతేనండి. ఏముంది,
ఈ డెబ్బై ఏళ్ళ జీవితం మనం చాలా లైట్గా తీసుకున్నాం, కానీ ఈ డెబ్బై ఏళ్ళు సరిగ్గా జీవించకపోతే రేపు పొద్దున్న నరకానికి వెళ్ళామంటే మనం కాపాడే వాళ్ళు ఎవరు ఉండరండి.
నరకం.
కాబట్టి ఈ డెబ్బై ఏళ్ళు మనకి దేవుడు ఒక గొప్ప వరం అనమాట. ఈ డెబ్బై ఏళ్ళు కష్టపడ్డామంటే ఇంకా మనం ఆయనతో ఎప్పుడు సంతోషంగా ఉంటాం, ఇంకా దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు ఆయనే చెప్తున్నాడు. ఆ ఆ రోజు గురించే చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలండి. అలాగే మన పిల్లల్ని కూడా, మన తర్వాత వాళ్ళని కూడా ఇవన్నీ మనం చెప్పి వాళ్ళని కూడా ఆయన దగ్గరికి నడిపించాలి. ఆయన పాద సన్నిధికి తీ- తీసుకొస్తే ఆయనే నడిపించుకుంటాడు కదండి. కాబట్టి మనం అందరం ఏంటంటే ఈ లోకంలో ఏదైనా అవని మనం మాత్రం ఎప్పుడు కూడా ప్రభునందు ఆనందించాలండి, ఆయన పట్టుకుని ముందుకెళ్ళాలి.
ఆనందించాలి.
ఇదే ఈరోజు దేవుని వాక్యం.
వాక్యం మంచిది.
మంచి వాక్యం.
దేవుడి వాక్యం గురించి.
దేవుని వాక్యం దీవించు గాక.
మనకి ఏది అవసరమో దేవుడు అదే ఇచ్చాడు.
అది బాధల్లో ఉన్న వాళ్ళకి నెమ్మది.
మేము ముందు కూడా అదే మీకు దేవుడి మీద ఆధారపడాలని.
అంటే నాకు ఎంత కష్టం ఉన్నా.
చిన్న ప్రార్థన చేసేయండి, మేము మొదలు పెట్టుకున్నాం.
ఆ?